కాలాంతకుడు వలె ప్రళయకాలంలో యముడులాగా ఉన్నాడు కుంభకర్ణుడు. తం దృష్ట్వా రాక్షసశ్రేష్ఠం ప్రదీప్తానలవర్చసం విస్ఫారయామాస తదా కార్ముకం పురుషర్షభః. కుంభకర్ణుని చూశాడు రాముడు. కుంభకర్ణుని చూసి తన ధనస్సుని చేతిలో తీసుకున్నాడు. ఆ కుంభకర్ణుడి రూపాన్ని, కుంభకర్ణుడు చేసేటటువంటి భయంకరమైనటువంటి యుద్ధం, వానరుల్ని వధించటం, రక్తాన్ని త్రాగటం, ఘోరమైనటువంటి ముఖం, ఒక ప్రళయకాల యముడు వలె కనబడ్డటువంటి కుంభకర్ణుడు చూసి తన ధనస్సును చేతిలోకి తీసుకున్నాడు రాముడు. అప్పటి వరకు కూడా రాముడు దాకా రాలేదు కుంభకర్ణుడు. సతస్య తం దృష్ట్వా రాక్షసశ్రేష్ఠం ప్రదీప్తానలవర్చసం ప్రదీప్తానలవర్చసం విస్ఫారయామాస తదా కార్ముకం పురుషర్షభః. భయంకరమైనటువంటి ఆకారంతో ప్రళయకాల రుద్రుడు వలె ఉన్నాడు, ప్రళయకాల యముడు వలె కనబడుతూ ఉన్నాడు కుంభకర్ణుడు. ఆ సమయంలో రాముడు తన ధనస్సుని తీసుకున్నాడు. సతస్య చాప నిర్ఘోషాత్ కుపితో రాక్షసర్షభః అమృష్యమాణస్తం ఘోషమభిదుద్రావరాఘవం. తన ధనస్సుని రాముడు కుంభకర్ణుడు వికృత రూపాన్ని, వికృతమైనటువంటి ఘోరమైన యుద్ధాన్ని చూసినటువంటి రాముడు తన ధనస్సుని చరిచాడు. ధనస్సుని ధనుష్టంకాకార ధ్వనిని చేశాడు. ఒక్కసారి ఆ ధనస్సు పట్టుకొని ఇలా నారిని సవరించాడు. ఆ నారిని సవరిస్తే ఆ ధ్వని ఆ ప్రదేశం అంతా వ్యాపించిపోయింది.